ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త 21వ అధ్యాయము 29 నుంచి 33 వరకు భాగాన్ని చదువుకుందాం. దయచేసి వినండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. అంజూరపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి, అవి చిగురించుట చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలుసుకుందురు గదా. అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి. అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆకాశమును భూమియు గతించినను గాని నా మాటలు ఏమాత్రము గతింపవని 33లో చెప్పిన మాట. అంటే యేసయ్య ఏం చెప్పాడో అది జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా ఆది మానవుడు పాపం చేసినప్పుడు యేసు ప్రభు లోకానికి వచ్చి మన కోసం చనిపోతాడు, తిరిగి లేస్తాడు, ఆయన ద్వారా రక్షణ కలుగుతుంది అన్న చెప్పిన ప్రవచనాలు ఎలాగ నెరవేరాయో అదేవిధంగా ప్రభు మరలా వచ్చి మనల్ని పరలోకం తీసుకెళ్తాడని చెప్పిన ప్రవచనాలన్నీ నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ లోకాన్ని దృష్టిలో పెట్టుకొని జీవించక శాశ్వతమైన పరలోకాన్ని దృష్టిలో పెట్టుకొని అనుక్షణం దేవుని మీద ఆధారపడి జీవించాలని ఈరోజు ప్రభు మీకు పిలుపునిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడలారా, మనము అతి త్వరలో భూమిని ఖాళీ చేయబోతున్నాం, ఈ లోకాన్ని ఖాళీ చేయబోతున్నాం. ఈ లోకం మన వెంట రాదు. ధరలోని ప్రేమలు స్థిరము కావు. క్రీస్తు యేసు కలవరి ప్రేమ కడవరకు మనల్ని ఆదరించును. కాబట్టి ఈ లోకంలో అనుక్షణము ప్రభు ఏం చెప్పాడో అది నెరవేరబోతుంది. ప్రభు అన్నాడు, నేనుండు స్థలములో మీరుండులాగున నేను వచ్చి మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళి అక్కడ మీకు స్థలము సిద్ధపరుస్తాను కనుక అక్కడ మీరు ఉంటారు. ఆ మాట అతి త్వరలో నెరవేరబోతుంది. ఇలా ప్రభు నీ కోసం ఎన్ని విషయాలైతే చెప్పాడో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. కాబట్టి ఈ భూమి మీద ఏ విషయంలో దిగులు పడి, ఏ విషయంలో కుంగిపోయి దేవునికి దూరం కాకుండా ఆయన్ని నమ్మిన నీవు విశ్వాసముతో జీవిస్తూ ఉంటే ప్రభు చెప్పినవన్నీ నీ పట్ల నెరవేర్చబోతున్నాడు. మొదటి రాకడలో ప్రభు గురించి ఏమి చెప్పబడ్డాయో అవన్నీ ఎలా నెరవేరాయో, అలాగే భవిష్యత్తులో కూడా భవిష్యత్తును గురించి నీ కొరకు చెప్పబడినవన్నీ కూడా అతి త్వరలో నెరవేరబోతున్నాయి. ఆమేన్. కాబట్టి నీవు నేను విశ్వాసంతో ఉంటే ప్రభు మనకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చి ఆయనున్న స్థలములో మనం ఉండులాగన, ఆయన పొందిన ఆనందమును మనము పొందులాగన, ఆయన ఎలా చిరకాలం జీవిస్తున్నాడో నీవు నేను చిరకాలం జీవించేలాగన, ప్రతి క్షణం ఆయన సన్నిధిలో ఆనందించేలాగన ప్రభు నీకు నాకు అలాంటి భాగ్యం అనుగ్రహించాడు గనుక ఉన్న పాటున ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించి మారు మనసు తగిన ఫలములు ఫలించి క్రీస్తులో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ప్రభు నీకు దయచేయును గాక. ఆమేన్. God bless you all.